Andhra కార్యక్రమంలో భాగంగా ర్యాలీ చేసాం. పరిసరాలు పరిశుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అందరూ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్న పేరెంట్స్ మేము అన్ని కూడా పరిసరాలు పరిశుభ్రం చేయడం జరుగుతుంది. అలాగే మొక్కలు కూడా నాటిస్తున్నాం. అర్థమైంది? మీరు కూడా మీ ఇంటి దగ్గర ఏం చేయాలి? మొక్కలు నాటాలి. మీ ఇంటి దగ్గర ఉన్న పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. దీనికి సంబంధించి మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి శ్రీలక్ష్మి గారు ప్రతిజ్ఞ చదువుతారు. మీరందరూ మీ కుడి చేతిని ముందుకు పెట్టి ఆ ప్రతిజ్ఞను అందరూ చెప్పాలి. కుడి చేయ.
Swachh Andhra ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని,
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
సాధించే సంకల్పానికి
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
నా తోటి వారికి కూడా
వాహన కాలుష్యాన్ని తగ్గించి
వాహన కాలుష్యాన్ని తగ్గించి
స్వచ్ఛమైన గాలి కొరకు
స్వచ్ఛమైన గాలి కొరకు
ప్రజా రవాణా వాహనాలను
ప్రజా రవాణా వాహనాలను
ఉపయోగించుట మరియు
ఉపయోగించుట మరియు
విరివిగా మొక్కలు నాటటం,
విరివిగా మొక్కలు నాటడం,
సోలార్ విద్యుత్ వినియోగం
సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై
వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని,
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను
ఆంధ్రప్రదేశ్ను
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.